సప్తమోక్ష క్షేత్రయాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు.
Mahaa Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శృతి. ధర్మ సందేహాలు ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మానికి కట్టుబడ్డ ఎంతో మంది పుణ్యాత్ములు, సత్పురుషులు మనకు సదా ఆదర్శప్రాయులు. వారి బాటలో నడుస్తూ ప్రతినిత్యం మనం ఎన్నో రకాల ధర్మాల్ని ఆచరిస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఎన్నో రకాల సందేహాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటికీ చక్కటి శాస్త్రీయ సమాధానాలు అందించడానికి ప్రముఖులు మనతో పాటున్నారు. కొన్ని దశాబ్దాలుగా సాధన చేయటం, అమ్మవారి తత్వాన్ని అవగాహన చేసుకోవటమే కాకుండా వారికి తెలిసిన విజ్ఞానాన్ని నలుగురికి అందించే క్రమంలో దేశ విదేశాల్లో కూడా విస్తృతంగా వారి విజ్ఞానాన్ని అందిస్తున్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు, లలితాదేవి ఉపాసకులు శ్రీ శ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మనం చూస్తే గురుగారు, ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలు అసలు చెప్పిన మాట వినటమే లేదు అసలు.
వినట్లేదు వినట్లేదు
అయితే వీరికి కూడా చంద్రగ్రహానికి సంబంధించి పరిహారాలు చేసుకుంటే ఉపశమనం ఉంటుందా?
ఉంటుందమ్మా. చిన్నప్పుడు కనుక మీకు ఒకటే, చాలా చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు చంద్రగ్రహ సంబంధించింది చేయాలి ఒకటి. లేదంటే ఒక యుక్త వయసులో, అంటే ఒక ఎంగేజ్ అంటే పన్నెండు నుంచి ఒక ఇరవై ఐదు వయసు మధ్యలో ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు కుజుడికి సంబంధించింది. ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై ఏళ్ళ వయసు లేదా ఆ వయసులో ఉన్నప్పుడు బుధుడు, తర్వాత గురువు ఒక ముప్పై నుంచి గురుగ్రహం, దాని తర్వాత శని. స్త్రీలకైతే శుక్రుడిని తీసుకుంటాం యుక్త వయసులో శుక్రగ్రహానికి. అలాగా ఒక్కొక్క ఏజ్ని బట్టి కూడా దాని ప్రభావం అనేటువంటిది ఉంటుంది వారి మీద.
అయితే గురుగారు, ఇప్పుడు దోషాలు ఉన్నవారు, జాతకంలో కాస్త ఇబ్బందులు పడుతున్నవారు ఈ అమావాస్య పూట ఎటువంటి చర్యలు చేయాలంటారు, ఎటువంటి పరిహారాలు చేయాలంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఎందుకంటే ఇక్కడ నేను యూట్యూబ్లో ప్రతి అమావాస్యకి ఆ రోజు ఉండే తిథి వార సంబంధంగా రెమెడీ చెప్తున్నప్పుడు చాలామంది నాకు ఫోన్ చేసినప్పుడు అపాయింట్మెంట్ తీసుకుని చెప్తుంటారు, ఏమంటే మీరు చెప్పారు చాలా బాగుంది అన్నప్పుడు నేను అడిగేవాడిని వాళ్ళని, ఏం బాగుంది నీకు అంటే వాళ్ళ అనుభవం చెప్తే వినాలని, ఏమి నీకు బాగుంది అంటే అందరూ నైంటీ పర్సెంట్ చెప్పింది ఏంటంటే, ఏమంటే అమావాస్య నాడు అమ్మవారిని ఆరాధించినప్పుడు ఎలా ఉండేదంటే, మాకు ఆరాధించకముందు అమావాస్య చేయని రోజుల్లో ఎప్పుడూ ఏదో ఒక ఇంట్లో అనారోగ్యం, డిస్టర్బెన్సెస్, గొడవలు, ఏదో తెలియని ఒక నిర్లిప్తత అలా ఉండేదండి. ఎప్పుడైతే మేము అమావాస్య రోజు చేస్తున్నామో ప్రతి నెల వచ్చినటువంటి అమావాస్యకి మాకు చాలా ఆరోగ్యంగా ఉంటున్నాం, చాలా పీస్ఫుల్గా ఉంటున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే అమ్మ, ఒరిజినల్గా ఏంటంటే అమావాస్యకి నెగిటివ్ ఎనర్జీస్కి శక్తి ఎక్కువ ఉంటుంది. ఇంట్లో మనకి దేవత ఇప్పుడు ఇలా ఉంది, ఇక్కడ ఒక అమ్మవారు లలిత అమ్మవారు కూర్చోవచ్చు, మన కంటికి కనబడదు. అలాగే ఇక్కడ ఒక ప్రేతం కూర్చోవచ్చు, మన కంటికి కనబడదు. కానీ అమావాస్య నాడు వాటికి ఎక్కువ శక్తి ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైతే ఇంట్లో అమ్మవారికి సంబంధించిందో వాళ్ళ ఇష్టదైవానికి సంబంధించిందో పూజ చేస్తారో అమావాస్య నాడు, ఖచ్చితంగా ఆ నెగటివ్ ఎనర్జీ ఇంటి నుంచి వెళ్ళిపోవడము, వాళ్ళని ఆవహించకుండా దగ్గరికి రాకుండా ఉండడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది అనమాట. అది
ఓకే గురుగారు, ఈ మనకు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తీరాలంటే ఉప్పుతో చేసే పరిహారం
ఏం లేదమ్మా, అది ఒక అంటే పరిహారాలకు సంబంధించిన కొన్ని వాటిల్లో ఉన్నటువంటి అంశం అది. అంటే ఉప్పు ఉప్పు దీపం పెడుతూ ఉంటారు. అదేం లేదు, ఇక్కడ సింపుల్గా ఏంటంటే రెండు ప్రమిదలు తీసుకొని అందులో ఉప్పు వేసి దీపాన్ని వెలిగించి, ఊరికే ఉప్పు దీపం పెడితే ఏమీ రాదు అక్కడ మీకు, అమ్మవారి నామాన్ని చేసుకుంటుండాలి. ఆ దీపం వెలిగించి
ఓకే, ఆ దీపం వెలుగుతున్నంతసేపు అమ్మవారి నామాన్ని చేసుకోవాలి.
నామం కనీసం ఒక అరగంట గంట సేపు అయినా. ఏమిటి అంటే ఇక్కడ ఏమి లేదు, శుక్ ఆగ్నేయంలో పెడతారు ఈ దీపాన్ని తీసుకెళ్ళి, లేదా కొంతమంది గుమ్మం బయట కూడా పెడతారు. గుమ్మం బయట కానీ ఆగ్నేయంలో కానీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఒకటి ఇంట్లో మనకి చికాకుగా ఉంది, ఉప్పుకుండేటువంటి ఇదేమిటి అంటే నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది ఉప్పు. ఇప్పుడు మామూలుగా దీపం అనే కాకుండా ఎవరికైనా ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంది అన్నప్పుడు మీరు ఇంట్లో నాలుగు మూలలు, ఎన్ని మూలలు ఉంటే అన్ని మూలలు ఒక చిన్న దాంట్లో ఉప్పు వేయండి అని చెప్పండి. వాళ్ళకి తెలియకుండానే ఫ్రీ అయిపోతారు. మీకు అంతదాకా ఎందుకు, ఇప్పుడు మీరు ఇంత స్ట్రెస్ అయి ఉంటారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంటర్వ్యూలు చేసి, లేకపోతే ఒక్కొక్కరు ఒక్కో రకంగా. మీరు ఇంటికి వెళ్ళిన వెంటనే చక్కగా గోరువెచ్చని నీళ్ళు తీసుకుని అందులో ఒక మూడు గుప్పెళ్ళు ఉప్పేసి కుర్చీలో కూర్చొని అందులో లైట్గా అలా కాలు పెట్టుకుని అలా కూర్చోండి, రెండు నిమిషాలు మీ స్ట్రెస్ పోతుంది. అంటే ఉప్పుకి స్ట్రెస్ని తీసేసేటువంటి లక్షణం ఉంటుంది, నెగటివ్ ఎనర్జీని తీసే లక్షణం ఉంటుంది. కాబట్టి ఆగ్నేయంలో ముందు ఉప్పేసి దాని మీద మళ్ళీ ఇంకో ప్రమిద పెట్టి అందులో నూనె వేసి దీపం వెలిగిస్తారు. అలా వెలిగించి మీకు ఏ సమస్య ఉందో, అప్పులున్నాయా, ఓం అపర్ణాయ నమః. ధనం రావాలా, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. లేదంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికీ సరిగా నిద్ర లేదు అని అనుకున్నప్పుడు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని, ఇది చేసుకోవాలి. ఇలా ఏంటంటే మనకి ఏ సమస్య ఉందో ఆ ఉప్పు దీపం పెట్టి చేసినట్లయితే ఆ యొక్క సమస్య క్లియర్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే అమ్మ, మనం ఏదైనా ఒక చర్యతో చేస్తున్నప్పుడు మన కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటుంది. దీపం పెట్టాను, నేను చేస్తున్నాను, నాకు అవుతుంది, ఒక నమ్మకం కలుగుతుంది.
అందుకని కొన్ని పరిహార ప్రక్రియలకు సంబంధించినటువంటి వాటిల్లో ఆ యొక్క ఇది ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మనం గమనిస్తే గురుగారు, శనివత్ రాహు కుజవత్ కేతు అని కూడా చెప్తూ ఉంటారు నానుడి.
అవునమ్మా అంటూ ఉంటారు. అవునమ్మా.
ఈ శని రాహువులు కలిసినప్పుడు ఎటువంటి ప్రభావాలు ఉంటాయి, దానికి పరిహారాలు ఏంటి?
ఒకటమ్మా, దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీలో ఒక రకమైనటువంటి ఫలితం చెప్తూ ఉంటారు. జ్యోతిష్ శాస్త్రంలో కొంతమంది అయితే శని రాహులు కలిసి ఉంటే చూడరు కూడా వాళ్ళు, ఎందుకంటే అదొక దోషంగా భావించి ఆ దోషం వీళ్ళకి అంటుకుంటుంది అని.
అవును
నేనేమంటానంటే ఇప్పుడు చూడండి, కొంతమంది టెంపుల్స్లో కూడా ఏదైనా దానం ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు, అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి అంటారు, భయం, తీసుకోరు.
అవును, అసలు శనిదారమే తీసుకోరు,
కానీ నేనేమంటానంటే బ్రాహ్మణుడు దానం తీసుకోవడానికి ఆయన వద్దు అనకూడదు, అర్హుడు దానం ఇవ్వాలి, దానం తీసుకోమని చెప్పింది బ్రాహ్మణుడి విషయంలో.
అర్హుడు.
తీసుకొని అంటే అది ఎలా ఉంటుందంటే, నీకు ఒక జవాన్ అంటే ఒక మిలిటరీ దాంట్లో మీరు జాయిన్ అయ్యారు, ఆర్మీ దాంట్లో, అక్కడికి వెళ్ళి బార్డర్ దగ్గర నిలబడి అమ్మో నేను చంపను అని దాచుకున్నట్టు ఉంటుంది. అది ఎంత చండాలంగా ఉంటుంది చూడండి. బ్రాహ్మణుడు ఖచ్చితంగా దానం తీసుకోవాలి, దాన్ని జ గాయత్రి చేసుకుని దాన్ని తొలగించుకోవాలి, అతనికి ఆ శక్తి ఉంది. ఇచ్చే వ్యక్తులు కూడా అమ్మో ఈయన ఒక రెండు వందలు అడుగుతున్నాడేమో, మూడు వందలు అడుగుతున్నాడేమో, ఐదు వందలు అడుగుతున్నాడు దక్షిణాన్ని కాదు, వాళ్ళు కూర్చొని ఆ దోషాన్ని తొలగించుకుంటారు. ఇచ్చే వ్యక్తి కూడా ఈశ్వర భావంతో ఇవ్వాలి, తీసుకునే వ్యక్తి కూడా ఆ వ్యక్తిని ఈశ్వర భావంతో తీసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే శనివత్ రాహువు కుజవత్ కేతు గురించి అన్నారు చూసారా.